మీ లారీ ఓనర్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి, ఆర్టీఓల దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా వచ్చి నన్ను కలవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మీరు లారీలన్నీ బ్రహ్మాండంగా చేసుకుని బాగా సంపాదించుకుని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. మీరెంత ముఖ్యమో నాకు వ్యాపారస్తులు కూడా అంతే ముఖ్యం. మీరు తప్పు చేయొద్దు, వ్యాపారస్తులు తప్పు చేయొద్దు. మీరు ఈ ఊర్లో ఎవ్వరికీ కూడా మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. నేను మామూళ్ళు తీసుకోను. అర్థమైందా? ఎవ్వరికి మీరు ఈ ఊర్లో మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. ఎవడు మీ మీద దౌర్జన్యానికి రాడు, గూండాగిరి చేయడు, డబ్బులు అడగడు. ఇంక మీకేం కష్టం అని చెప్పండి. నా వైపు నుంచి ఏమి కష్టం లేదు. అర్థమైందా? ఎవడైనా సరే మీ మీద దౌర్జన్యానికి వస్తే, మీ మీద ఎవడన్నా గూండాగిరి చేస్తే, మిమ్మల్ని ఎవడన్నా మామూళ్ళు అడిగితే నా దగ్గరికి రండి, తోలు తీసేస్తాను ఎవరికైనా సరే. మనమందరూ కూడా ఊరిని బాగు చేసుకోవాలి. మీరందరూ నాకు ఓటు ఎందుకు వేశారు? మార్పు కోసం ఓటేశారు, అవునా? సో మార్పును తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటాను. అయ్యా, ఇప్పటిదాకా రాజకీయం అట్లా ఉంది కదా, మేము అట్లాగే చేస్తామంటే నాకొద్దు. మీరు కూడా మారుతాను, మీరు కూడా మార్పు కావాలంటే నేను కరెక్ట్ పర్సన్. అట్లా కాదు, మేము అట్లా రాజకీయం చేస్తాం, మాకు గూండాగిరి అంటే ఇష్టం, గొడవలంటే ఇష్టం, మేము ఎవరినంటే వాళ్ళని వేధిస్తాం, మా కమిషన్లు కావాలి, మేము మామూలు కావాలి, అర్ధరాత్రి రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలంటే నేను సరైన పర్సన్ కాదు. ఏపా నేను ఎమ్మెల్యే అయింది మీ కష్టాలు తీర్చడానికే. ఏపా మీ మీద జులుం చేయడానికి కాదు, మీ మీద అజమాయిషీ చేయడానికి కాదు, నాకేదో పదవులు కావాలని కాదు. నాకు నేను అనుభవించిన పదవుల్లో ఎమ్మెల్యే పదవి అన్నింటికంటే చిన్నది. ఏమబ్బా, అయినా కూడా ఎందుకు ఒప్పుకోనని నేను ఇక్కడ వచ్చినాను? మీకు అందరికీ సేవ చేద్దామనే ఏకైక కారణంతో వచ్చినాను.
ఈ ఊరిని బాగు చేద్దామని వచ్చినాను. రాత్రి పగలు కష్టపడతా ఉన్నానా లేదా చెప్పండి మీరు. ఒక్క గంట పడుకోకుండా ఈ ఊరి కోసం ఏడాడ పోయి ఎవరెవరినో కలుస్తా ఉన్నా. ఎవరన్నా ఇంతకుముందు ఇలా చేశారా? నేను చేస్తా ఉన్నా. ఆలోచన చేయండి ఒకసారి. చేసేది మీకోసమే కదా, నా కోసమా? మీరంతా మీ కుటుంబాలతో ఉన్నారు. నా భార్య బిడ్డలను అక్కడ వ్యాపారంలో వదిలిపెట్టి ఎక్కడో ఉంటే నేను ఇక్కడికి వచ్చి రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను. సరైన టయానికి తిండి లేదు, సరైన టయానికి నిద్ర లేదు. ఒక్కొక్క ఆఫీసర్ని కలవాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది. ఇవన్నీ ఎవరి కోసం చేస్తా ఉన్నా? మీకోసం, ఈ ఊరి కోసం చేస్తా. అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా నన్ను చేతులెత్తి దీవించాలి. అంతకు మించి నేను ఏమీ కోరను మీ దగ్గర నుంచి. ఒక్కసారి నన్ను దీవించండి, అంతే తప్ప నేను పని చేయడానికి, ఎక్స్ట్రా పని చేయడానికి అంతే. దీవించండి అంటే జేబులో నుంచి డబ్బులు తీసుకొచ్చి అది నా జీవితంలో నేను ఎవరి డబ్బులు ఒక రూపాయి ముట్టుకోను. నా కష్టార్జితమే నాకు సరిపోతుంది.